భారత జట్టు దాదాపుగా నెల రోజుల తర్వాత మాత్రమే బరిలోకి దిగుతోంది అని చెప్పేసి బీసీసీఐ సెలెక్టర్లు ఇప్పుడు దులీప్ ట్రోఫీని అరేంజ్ చేసేసారు. అయితే దులీప్ ట్రోఫీ ఇక మరొక పది రోజుల్లో స్టార్ట్ అవబోతోంది. దీనికి ఇప్పటికే యువ ఆటగాళ్ళు జట్లను కూడా ప్రకటించేశారు కదా. అయితే ఇప్పుడు తమిళనాడుకు చెందిన ఒక యువ spinner R Sai Kishore team India సెలెక్టర్లకు open challenge విసిరాడు. ప్రస్తుతం దేశంలో అత్యద్భుత స్పిన్నర్లలో తను ఒకరును అంటూ బల్లగుద్ది మరీ చెప్పాడు. ఒక్కసారి ఎంపిక చేసి చూడాలని అన్నాడు. అవకాశం ఇస్తే అద్భుతమైన ప్రదర్శన చేస్తానని పేర్కొన్నాడు. అయితే తను దులీప్ ట్రోఫీకి సెలెక్ట్ కానందున వచ్చే నెలలో స్వదేశంలో బంగ్లాదేశ్తో భారత్ రెండు టెస్ట్ సిరీస్లు ఆడుతోంది కదా, అయితే దాన్ని పరిగణనలోకి తీసుకుని తనని సెలెక్ట్ చేయాలని కోరాడు. గతంలో సిఎస్కేకి ఆడిన సాయి కిషోర్ గుజరాత్ టైటన్స్ తరఫున అద్భుతంగా రాణించాడు. మరికొన్ని రోజుల్లో ప్రారంభం కానున్న దులీప్ ట్రోఫీ టీం బి తరఫున ఆడనున్న ఈ యువ స్పిన్నర్ ఈ కీలక వ్యాఖ్యలు చేశాడు. దేశంలో అత్యద్భుతమైన స్పిన్నర్లలో నేను ఒకడినని భావిస్తున్నా. అందుకనే ఒక టెస్ట్ మ్యాచ్లో ఆడే అవకాశం ఇవ్వండి, నేను సిద్ధంగా ఉన్నా. దేని గురించి నేను బాధపడటం లేదు. జడేజాతో కలిసి ఆడుతున్నాను. సిఎస్కేతో కలిసి జడేజాతో ఆడాను, కానీ రెడ్ బాల్ క్రికెట్ ఎప్పుడు కూడా కలిసి ఆడలేదు అంటూ సెలెక్టర్లకే సవాల్ విసిరాడు.